జై గణేష, జై గణేష. శ్రీ క్రోధినామ సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన గణపతి అయ్య వచ్చేస్తుండు, విఘ్నరాజుడు. మనము ఒక ముఖ్యమైన హైదరాబాద్కు సంబంధించిన విఘ్నరాజుడు గణపతి ప్రతిష్ట గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం పెట్టే మహా పెద్ద అతిపెద్ద గణపతయ్య గణపతి ఎవరంటే ఎక్కడ మనకు తెలిసిందే కదా, అదేనండి మీకు తెలుసు కదా, డెబ్బై ఏండ్ల చరిత్ర గల మన గణపతయ్య సప్తముఖ మహాగణపతి ఖైరతాబాద్. ఏటేటా ప్రతి సంవత్సరము అతి పెద్ద మన సప్తముఖ మహాగణపతిని ప్రతిష్ఠిస్తారు. పూర్తిగా పదకొండు రోజులు మన భక్తుల కోసము గణపతి అయ్య ఉండి లాస్ట్ రోజున వెళ్తాడు. అన్ని గల్లీ గల్లీలో చిన్న చిన్న గణపతులు, పెద్ద పెద్ద గణపతులు, ఎవరికి తోచిన గణపతులు వాళ్ళు పెడతారు. కానీ ముఖ్యంగా ఖైరతాబాద్ గణపతిని మాత్రము పూర్తి రోజులు పదకొండు రోజులు పెట్టి మహా వైభవంగా రంగరంగ వైభవంగా మన హైదరాబాదుకు హైదరాబాదులోని ఖైరతాబాద్ అనేది చాలా విశిష్టంగా నిలిచిపోయింది. ఖైరతా ఖైరతాబాద్ సప్తముఖి మహాగణపతి నిలిచిపోయింది. ఆ ఆ గణపతి అయ్య శ్రీ గం గణపతే నమః. మనం గణపతి అయ్య గురించి తెలుసుకుందాము. ఎప్పటి నుంచి ఎట్లా స్టార్ట్ అయింది, అక్కడ ఇంత భారీ ఎత్తున ఇప్పటికీ అక్కడ ఖైరతాబాద్ గణపతి అనేది మారుమోగిపోతుంది. డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఖైరతాబాద్ గణపతి కోసం మనం కొంచెం తెలుసుకొని ఆనందిద్దాం. ఎప్పుడెప్పుడు ఆగస్ట్ అయిపోగానే ఎప్పుడెప్పుడు మనకు వినాయక చవితి ఎప్పుడెప్పుడు అనేది ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే రానే వచ్చింది. కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారంగా నిలిచి ప్రతి ఏడాది విభిన్నమైన రూపంలో కనిపించే ఖైరతాబాద్ మహా గణపతి ఈ ఏడాది శ్రీ సప్తముఖి మహాగణపతి శక్తి గణపతి దర్శనమిస్తున్నాడు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ప్రస్తావనంలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ సంవత్సరంలో, అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఒక అడుగు మొదలయ్యి నేడుకు ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు పూర్తి కానున్నదంట. సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తైన మట్టి మట్టితో వినాయకుడిని ప్రతిష్ఠించారు. అంటే మొదట ఒక్క అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక్క అడుగుతోని స్టార్ట్ అయ్యి ఇప్పటికీ అంటే ఇప్పుడు డెబ్బై ఒక్క సంవత్సరం అవుతుంది. ఈ డెబ్బై ఒక్క అడుగుల ఎత్తైన విగ్రహము అదే సప్తముఖి మహాగణపతిని వాళ్ళు చేస్తారు ప్రతి ఏడాదిన. ఎంతోమంది భక్తులు దర్శనం కూడా చేసుకుంటారు. డెబ్బై అడుగుల ఎత్తు, వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు వెడల్పు అంగుళాలు, అంటే ఇరవై ఎనిమిది అంగుళాల వెడల్పు. ఈ విధంగా గణపతయ్యని తయారు చేస్తారు. మహాగణపతిని డెబ్బై అడుగులు గల ఎత్తైన ఇరవై ఎనిమిది అంగుళాల వెడల్పుతో దర్శనము చేస్తారు. వీటిల్లో వీటితో పాటు కుడివైపు పది పది అంగుళాల అయిన బాలరాముడు విగ్రహము, ఎడమవైపు తొమ్మిది అడుగులు గల ఎత్తుతో రాహుకేతువుల విగ్రహాలు, మూడు అడుగుల మూడు అడుగుల మూషికాన్ని ప్రతిష్ఠించారు. మూషికం అంటే ఎలకరాజు, మన గణపతయ్య వాహనము. కుడివైపు పదిహేను అడుగుల మండపంలో తొమ్మిది తొమ్మిది అంగుళాల ఎత్తులో లక్ష్మీ శ్రీ లక్ష్మీదేవి శ్రీనివాసుడిని విగ్రహాలను, ఎడమవైపు మం మండపంలో అంతే ఎత్తులో పార్వతీ పరమేశ్వరుణ్ణి విగ్రహములను ఏర్పాటు చేసినారు. అంతంత ఎత్తున మనకేమో చిన్న చిన్నగా అనిపిస్తాయి, కానీ ఎంత ఎత్తున ఎంత వెడల్పున విగ్రహాలు ఉన్నాయి, ఎంత ఇదిగా చేస్తున్నారు వీళ్ళు. ప్రత్యేకమైనది సప్త సప్త మాతృకల శక్తి స్వరూపుడైన బ్రహ్మని బ్రహ్మాని చాముండ మహేశ్వరి కౌమారి వారాహిని ఇంద్రాణి వైష్ణవి సప్తమాతృకలల పుర పురనిహేత ఇతిహాస సాల ప్రకార ఆ సప్త మాతృకుల ఉద్భవించడానికి శ్రీ మహాగణపతి మూల కారణంగా చెబుతారు. అంతేకాకుండా కళ అంతేకాకుండా కాలమానములో ఏడు రోజులు ఈ సంవత్సరము వినాయక చవితి ఏడో శనివారము ఏడో తేదీన ఉండడంతో పాటు ఏడు పడగలతో ఆదిశేషుడి నీడలో శ్రీ సప్త ముఖ మహాగణపతిగా ప్రధాన విగ్రహంతో కలిపి ఏడు ముఖములతో ప్రతిష్ఠించడం ముఖములతో ప్రతిష్ఠించడము ఒక ప్రత్యేకంగా చెప్పవచ్చును. ప్రజల ప్రజలు ప్రపంచము శుభతికంగా శుభంగా ఉండాలని పాలకుల నుంచి పాలన అందించేందుకు సప్తమాతృకలు శక్తిని ప్రసాదించాలన్న సంకల్పంతో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అలాగే స్వామివారి ఒక వైపు ఉండే రాహుకేతువుల విగ్రహాలు దర్శించుకుంటే సకల దోషాలు, ఆర్థిక అరిష్టాలు తొలగిపోతాయని, మరోవైపు బాలరాముడి విగ్రహము రామరాజ్యానికి ప్రతీకగా ఉండ ఉంటుందని దివ్యజ్ఞాన సిద్ధాంతము దివ్య జ్ఞాని సిద్ధాంతి గారి పట్ల విఠల శర్మ గారు తెలిపారు. అలాగే ప్రస్తుతం ప్రస్తుత తరుణంలో యువతీ యువకుల వివాహం జరగడం లేదు లేదని దేశవ్యాప్తంగా బ్రహ్మచారులను బ్రహ్మచారుల సంఖ్య పెరిగిపోతుందని తల్లిదండ్రులు బాధపడుతున్నారని, ఈ నేపథ్యంలో ఉమా ఉమామండపంలోని శ్రీ శ్రీనివాసుడు పార్వతీ పరమేశ్వరులు కళ్యాణమును దర్శించుకుంటే లోక కళ్యాణంతో పాటు పెండ్లి కాని వారికి వివాహము అవుతుందన్నారు. విన్నారు కదా ఖైరతాబాద్ గణపతి మహా గణపతి చరిత్ర. మీరు కూడా వీలైతే ఈ గణపతి ఉత్సవాలలో ఏదో ఒక రోజు దర్శించుకోండి. మీకు ఏవైతే బాధలు, ఏవైతే పనులు కాకపోతే అవి పోయి మొక్కుకోండి. తప్పకుండా ఆ గణపతి అందరి ఆశీస్సులతో జై గణేష, జై జై గణేష. ప్రతి సంవత్సరము మూషిక వాహనుడైన గణపతి మనకు మూషిక రూపం వాహనంతో వచ్చి ప్రతి ఏడాది ఏడాది వినాయక చవితి రోజు పదకొండు రోజులు మనం మొత్తం భూమండలంలో సంచరించి ఉన్న బాధలన్నీ తీర్చి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ సంవత్సరం వస్తాడు. జై జై గణపయ్య, జై జై గణపయ్య, గణపతయ్యకు జై. జై గణేష, జై గణేష, జై గణేష నేష. మాతా పితా పార్వతి మహాదేవ దేవా జై గణేష దేశ.
మీరు ఏదైనా బాధలు ఉన్నప్పుడు గం గం గణపతే నమః అని ఈ మంత్రాన్ని ఉచ్చరించండి. తప్పకుండా మీకు ఏవైనా అనారోగ్య సమస్యలు, ఏవైనా కాలుకు సంబంధించినవి, నడుము సంబంధించింది అది వెళ్ళిపోతుంది. మన గణపతి అనేది మన నడుము మధ్యన ఉంటాడు. ఆ రూట్ చక్ర అనేది గణపతికి సంబంధించింది. నరాలకు అంటే మన చెట్టు అనేది మనకు ఏర్లతో ఉంటుంది కాబట్టి ఏర్లల్లో భూమి గణపతి ఉంటాడు. అప్పుడు మీరు గం గం గణపతి నమః, గం అనేది రెండుసార్లు గం గం గణపతి నమః అంటే ఏవైనా తొలగిపోతాయి. జై గణేష గం గణపతే నమః, గం గణపతే నమః వీలైన సార్లు ఇట్లా అనుకుంటే మనకు ఏవైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. గం గణపతే నమః, గం గణపతే నమః. జై గణపతి అయ్యా. జై గణేష, జై గణేష. శ్రీ క్రోధినామ సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన గణపతి అయ్య వచ్చేస్తుండు, విఘ్నరాజుడు. మనము ఒక ముఖ్యమైన హైదరాబాద్కు సంబంధించిన విఘ్నరాజుడు గణపతి ప్రతిష్ట గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం పెట్టే మహా పెద్ద అతిపెద్ద గణపతయ్య గణపతి ఎవరంటే ఎక్కడ మనకు తెలిసిందే కదా, అదేనండి మీకు తెలుసు కదా, డెబ్బై ఏండ్ల చరిత్ర గల మన గణపతయ్య సప్తముఖ మహాగణపతి ఖైరతాబాద్. ఏటేటా ప్రతి సంవత్సరము అతి పెద్ద మన సప్తముఖ మహాగణపతిని ప్రతిష్ఠిస్తారు. పూర్తిగా పదకొండు రోజులు మన భక్తుల కోసము గణపతి అయ్య ఉండి లాస్ట్ రోజున వెళ్తాడు. అన్ని గల్లీ గల్లీలో చిన్న చిన్న గణపతులు, పెద్ద పెద్ద గణపతులు, ఎవరికి తోచిన గణపతులు వాళ్ళు పెడతారు. కానీ ముఖ్యంగా ఖైరతాబాద్ గణపతిని మాత్రము పూర్తి రోజులు పదకొండు రోజులు పెట్టి మహా వైభవంగా రంగరంగ వైభవంగా మన హైదరాబాదుకు హైదరాబాదులోని ఖైరతాబాద్ అనేది చాలా విశిష్టంగా నిలిచిపోయింది. ఖైరతా ఖైరతాబాద్ సప్తముఖి మహాగణపతి నిలిచిపోయింది. ఆ.